తీసుకొస్తారా 60,000 కోట్లు? 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం అప్పు ఇవ్వడానికి కింద మీద పడిపోయి ఒక్కడికి నెత్తి నోరు కొట్టుకొని అప్పు ఇచ్చిన 15,000 కోట్లని గ్రాంట్ అని చెప్పి అసెంబ్లీలో చప్పట్లు కొట్టించిన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి, 2 లక్షల పుస్తకాలు చదివిన ముఖ్యమంత్రి, ఇదిగో పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పట్టి ఈ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంటే అసెంబ్లీ సాక్షిగా దానికి ఈ పక్కన ఉన్నటువంటి గొర్రెలన్నీ చప్పట్లు కొట్టడం అంట. గ్రాంట్ ఇచ్చాడు అనగానే పక్క నుండి దగ్గ ఎదురుగా బల్ల ఉంటుంది, చెయ్యి ఉంటుంది, ఖాళీగా ఉంటుంది, వీళ్ళు చప్పట్లు కొట్టడానికి తప్ప దేనికోసం వాడరు కదా. ఇది 15,000 కోట్ల రూపాయలు గ్రాంట్ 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 అనగానే వెంటనే చప్పట్లు కొట్టేస్తున్నారు పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. ఒక బుద్ధి, ఒక జ్ఞానం, ఇది గ్రాంట్ కాదయ్యా, ఇది ఒక అప్పయ్యా, మల్టీ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్తో మాట్లాడి అప్పిస్తుందయ్యా, అప్పుకి వడ్డీ కట్టాలి, 20 సంవత్సరాల తర్వాత 30 సంవత్సరాల తర్వాత ఈ వడ్డీ ఈ అప్పు అంతా మనమే కట్టాలి, దీనికి ఈ విధమైన ఏ విధంగా గ్రాంట్ మనకు రాలేదని పక్కనున్నవాడు చదువుకున్నవాడు ఎవడని చెప్పినాడా ఉప ముఖ్యమంత్రికి? అది లేదు. 4 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఈనాడు ఐటెంలో చాలా పెద్ద బ్యానరు, ఏమని? కేంద్ర ప్రభుత్వ రికమెండేషన్తో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 15,000 కోట్ల రూపాయలు అప్పు గ్రాంట్ చేసింది రాష్ట్రానికి అని. మరి ఇదే మాట 4 రోజుల ముందు చెప్పొచ్చు కదా మీరు. అబ్బాయి ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి. 60,000 కోట్లతో అమరావతి నిర్మాణం అంట. ఎక్కడ జరుగుతుందండి 60,000 కోట్లు? ఎందుకు అబద్ధాలు చెప్తాం ఎందుకు ప్రజలకి? ఒక పక్కేమో సూపర్ 6 అమలు చేయడానికేమో రూపాయి లేదు, బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి డబ్బులు లేవు అని ఒక ఉప ముఖ్యమంత్రి చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీడే అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది అసలు ఏ విధంగా. ఈ రోజు వరకు మహిళలకు సంబంధించినటువంటి నెలకి 1500 రూపాయలు ఎంతో డబ్బులు ఇస్తా అన్నాడు, అది లేదు. 3 సిలిండర్లు గతి లేదు, ఉచిత ప్రయాణం లేదు, అమ్మఒడి లేదు, గత 3 నెలల నుంచి వాలంటీర్లకు జీతాలు లేవు, డిపార్ట్మెంట్లో ఎవరికి కూడా జీతాలు లేవు. ఇవన్నీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్రంలో కనీసం 10 రూపాయలు ఇన్కమ్ జనరేట్ చేసే స్థాయి లేదు. అమరావతి 60,000 కోట్లతో ఎట్లా చేస్తారండి అమరావతి మీరు డెవలప్మెంట్? అమరావతికి సంబంధించిన లీగల్ కేసులు ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నాయి, వాటిని క్లియర్ చేశారా? అమరావతిని శాశ్వత అమరావతి రాజధానిగా అమరావతి నిర్మాణం జరిగిపోతుంది, దీన్ని కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దానికి ఏమైనా ఎఫర్ట్లు చేస్తున్నారా? మళ్ళీ రేపటి ఇంకొకటి వచ్చి 3 రాజధానులు కాదు 15 రాజధానులు అంటాడు. అప్పుడు పరిస్థితి ఏంటి అమరావతి పరిస్థితి? అమరావతి మీరు ఒక బోర్డు పెట్టారు, అమరావతి నిర్ణయం బోర్డు అని ఒక ఎక్కతో కొత్తగా క్రియేట్ చేసి దానికి ఎవరినో పెట్టబోతున్నారు మీరు చైర్మన్గా. మీరు అమరావతి నిర్మాణం మీద స్పష్టమైనటువంటి అవగాహన, అమరావతి లీగల్ కేసెస్ మీద అవగాహన, వాటిని ఏ విధంగా చేయాలి, అమరావతి నిర్మాణం చేయాలి అంటే ముందు ఎకో సిస్టమ్ని కాపాడుద్దా? అమరావతి నిర్మాణం జరగాలంటే కృష్ణానది నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కట్టడాలను తొలగించవద్దా? అలా కట్టడాలను తొలగిస్తే ఫస్ట్ పోయేది మీ కట్టడమే, ఫస్ట్ పోయేది చంద్రబాబు నాయుడు గారిదే, ఫస్ట్ పోయేది అక్కడ ఉన్నటువంటి వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేసేదే.
సో వీళ్ళందరూ కూడా అమరావతిని బాగు చేస్తామని అబద్ధాలు చెప్పి ప్రజలకి 60,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయండి? 60,000 కోట్ల రూపాయలు, 60,000 కోట్ల రూపాయలు ఎవరిస్తారు? 60,000 కోట్ల రూపాయలు ఒక శాశ్వతమైనటువంటి ఒక అసెంబ్లీ కట్టడానికి it will take 4 years అండి. 4 years construction డబ్బులు పెట్టుకొని రెడీగా పెట్టుకొని ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీని కట్టడానికి, గవర్నర్ బంగ్లాని కట్టడానికి, రాష్ట్ర హైకోర్టును కట్టడానికి, శాశ్వత బిల్డింగ్లు కట్టడానికి నాకు తెలిసి 230-40 బిల్డింగ్లు అవసరం అమరావతిలో ప్రభుత్వ కార్యాలయాలు పెట్టడానికి. ఒక్కొక్క building it will take around 1000 crores cost. ఇలాంటి బిల్డింగ్లు కట్టడానికి 4 నుంచి 6 సంవత్సరాలు పడుతుంది. డబ్బులు మన దగ్గర పెట్టుకుని ఈరోజు బిల్డింగ్లో దిగితే మీ దగ్గర రూపాయి లేదు, కేంద్ర ప్రభుత్వం రూపాయి సహకారం చేయదు, మీ దగ్గర ఒక విజన్ లేదు. అమరావతి 4 సంవత్సరాల్లో అద్భుతంగా 60,000 కోట్లతో అభివృద్ధి, బంద అభివృద్ధి చేస్తుంది. అబద్ధాలు చెప్పి అసలు ఏ రోజైనా అమరావతి ఉద్యమంలో పాల్గొన్నావా నారాయణ? నువ్వు మున్సిపల్ శాఖ మంత్రి, ఏ రోజైనా అమరావతి ఉద్యమంలో నీకేమైనా సంబంధం ఉందా? అమరావతి ఉద్యమంలో పోరాడింది మేము, ఇంచు ఇచ్చే తిరిగింది మేము, అమరావతిని ఎలా డెవలప్ చేయాలనో గత ప్రభుత్వం మీద ప్రెజర్ పెంచింది మేము. దిక్కులేక సిగ్గులేక దాక్కున్నవాడు నువ్వు. ఎక్కడో నెల్లూరులో ఉన్నావో తెలియదు, బెంగళూరులో ఉన్నావో తెలియదు, అమెరికాలో ఉన్నావో తెలియదు. 4 సంవత్సరాలు 9 నెలల తర్వాత వచ్చావు, చక్కగా ఒక 100 కోట్లు పెట్టేశావు, ఒక 200 కోట్లు డొనేషన్ ఇచ్చేసావు, మొత్తం ముఖ్యమంత్రిని మేనేజ్ చేసావు, మంత్రి అయిపోయినావు. మా కర్మ, మీ అదృష్టం, ఈ రాష్ట్ర ప్రజల కర్మ, మనం చేయగలిగింది ఏమి లేదు. ఎట్లాంటి దుర్మార్గులకి పవర్ ఇచ్చేసారు, వాళ్ళు మళ్ళీ దోచుకోవడానికి మళ్ళీ మొదలుపెట్టారు. వాస్తవాలు చెప్పండి ప్రజలకు, వాస్తవాలు చెప్పండి, అబద్ధాలు చెప్పొద్దు. ఇంకా ఎంతకాలం అబద్ధాలు మోసం చేస్తారు మీరు? అసలు అమరావతి మీద ఒక విజన్ డాక్యుమెంట్ లేదు మీకు. మీరెట్లా రాష్ట్రంలో బాగు చేస్తారు? ముందు అసలు ఆ కరకట్ట మీద కన్స్ట్రక్షన్స్ అన్ని తొలగి.